ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, మీ అప్పు లెక్కాచారం ఎలా తీర్చుకోవాలి అని చెప్తున్నారు బాబా. కర్మల ఖాతా గురించి, తర్వాత కర్మయోగం గురించి, తర్వాత భక్తి మార్గంలో ఉన్న భక్తుల గురించి బాబా చెప్తున్నారు. అంటే తీర్థయాత్రలు ఇవన్నీ చేస్తున్నారు, మేము ఇంకా ఏం చేయవలసిన అవసరం లేదు, ఇంకా అన్నీ చూసేసాము, అన్నీ చేసేసామని ఖాళీగా కూర్చుంటున్నారు. వాళ్ళ జమ ఖాతా అయితే ఏమీ లేదు అని బాబా అంటున్నారు. అయితే ఈ వాక్యాల గురించి ఏం చెప్తున్నారు మహావాక్యాలు, ఇంకా మనం తెలుసుకుందామా? స్వయం అప్పుగా అంటే శక్తిహీనంగా ఖాళీగా ఉన్నవారికి కర్మయోగం యొక్క శక్తి ఇవ్వండి. ఏదో ఒకటి మీ ఖాతా నుండి వారి ఖాతాలో జమ చేస్తే ఆ అప్పు నుండి ముక్తి అవుతారు. ఇంత సమయం ఏదైతే డైరెక్ట్ బాబా వారసులయ్యి సర్వశక్తులు వారసత్వం జమ చేసుకున్నారో ఆ జమ చేసుకున్న ఖాతా నుండి విశాల హృదయంతో దానం చేయండి. అప్పుడు మనసు యొక్క జబ్బుని నయం చేయగలరు. ఎలాగైతే అంతిమ సమయం సమీపంగా వస్తుందో అలాగే సర్వాత్మల భక్తి శక్తి కూడా సమాప్తి అవుతుంది. ద్వాపరయుగం నుండి రజగుణ ఆత్మలలో కూడా దానపుణ్య భక్తి శక్తి తమ ఖాతాలో జమ చేసుకున్నారు. అందువలన తమ శరీర నిర్వహణకు ఏదో ఒక శాంతి సాధనం పొందారు అంటున్నారు బాబా. కానీ ఇప్పుడు తమోగుణ ఆత్మలు ఈ కొద్ది సమయం సుఖం పొందారు మరియు వారి ఆత్మ నిర్వహణ సాధన కూడా ఖాళీ అయిపోయాయి. అంటే భక్తి ఫలం కూడా తినేసి ఖాళీ అయిపోయారు అంటున్నారు బాబా. భక్తిలో ఏవో చేసి దాన పుణ్యాలు ఇవన్నీ చేశారు, ఏదో కొంతవరకు శాంతి సుఖాన్ని అనుభవించారు, కానీ ఇప్పుడు అది కూడా ఖాళీ అయిపోయింది అని బాబా అంటున్నారు. ఆ పుణ్యం కూడా వాళ్ళకి లేదు అని. అయితే ఇప్పుడు కేవలం నామధారి భక్తి, ఫలస్వరూప భక్తి కాదు. భక్తి యొక్క వృక్షం విస్తారం పొందింది, వృక్షం యొక్క రంగు వెలుగు తప్పకుండా ఉంది.
కదా. కానీ శక్తిహీనంగా ఉన్న కారణంగా ఫలం లభించడం లేదు. ఎలా అయితే స్థూల వృక్షం పూర్తిగా విస్తారం పొంది శిథిలావస్థకు చేరుకుంటుందో అప్పుడు ఇక ఫలం ఇవ్వదు, కానీ నీడ ఇచ్చేదిగా ఉంటుంది కదా. అలాగే భక్తి వృక్షం కూడా మనసును సంతోషం చేసి నీడను తప్పకుండా ఇస్తుంది. గురువుని చేరుకున్నాము, ముక్తి లభించింది, తీర్థయాత్రలు దాన పుణ్యాలు చేశాము, ప్రాప్తి లభించింది. ఇలా మనసును సంతోషం చేసే నీడ ఇప్పుడు మిగిలి ఉంది. ఫలస్వరూపం కాదు, నామదారు భక్తి అంటున్నారు బాబా, అది చెప్తున్నారు. ఇప్పుడు కాకుండా ఎప్పుడైనా లభిస్తుంది. ఈ నీడలో అమాయక భక్తులు విశ్రాంతి తీసుకుంటున్నారు, కానీ ఫలం లేదు. అందువలన అందరి ఆత్మ నిర్వహణ ఖాతా ఖాళీగా ఉంది. కనుక అటువంటి సమయంలో నిండుగా ఉండే మీ ఆత్మల కర్తవ్యము మీరు జమ చేసుకున్న లెక్కలో అలాంటి ఆత్మలకి ధైర్యం, ఉల్లాసం ఇప్పించాలి అని బాబా అంటున్నారు. భక్తి మార్గంలో ఉన్నవారు కూడా పూర్తిగా ఖాతా అంతా ఖాళీ అయిపోయి ఉన్నారు. అలాంటి ఆత్మలకు మీరు ఏం చేస్తారు అంటే ఉత్సాహాన్ని ఇవ్వండి, ధైర్యాన్ని ఇవ్వండి, వాళ్ళ ఖాతాను కూడా ఎంతో కొంత జమ చేసుకునేలా చేయండి అంటున్నారు బాబా. అచ్చా, ఓం శాంతి.